హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఈరోజు గవ్వలు చేస్తున్నానండి. దీనికోసం ఒక హాఫ్ కిలో గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. తీసుకొని మామూలుగా చపాతీ పిండిలాగా కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకొని మెత్తగా సాఫ్ట్గా కలిపి పక్కన పెట్టుకున్నా అండి. వీటినైతే చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చపాతీ పిండి మామూలుగా ఎలా కలుపుతామో అలాగే కలుపుతాం కాబట్టి ఇంకా అదైతే వీడియో తీయలేదు. ఇక్కడ ఈ వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకుంటున్నాను. ఇదైతే గవ్వల చెక్క అండి. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకుని మనం ఈ ఉండలతోని ఇలాగా ప్రెస్ చేసామనుకోండి గవ్వలు అయితే రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఒకసారి ఆ ఉండని ఆ చెక్క మీద పెట్టేసుకొని ఇలా వేలుతో బొటన వేలుతో ఇలా అన్నామనుకోండి మంచి షేప్ అయితే వస్తుందండి, గవ్వల షేప్ అయితే వస్తుంది. ఇలాగే అన్నింటినీ బాల్స్ లాగా చేసుకుని ఆ పిండి అంతటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఇలా గవ్వల్లాగా చేసుకోవాలి. బాల్స్ సైజు ఎంత తక్కువగా ఉంటే అంత మంచిదండి. ఇంత లావు లావుగా చేసుకున్నారంటే లోపల ఫ్రై అవ్వదు. ఫ్రై చేసుకునేటప్పుడు లోపల కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది. కాకపోతే చిన్నగా చేసుకుంటే మాత్రం బాగుంటాయి, బాగా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ మా కొన్ని బాల్స్ లావుగా కనిపిస్తున్నాయి కానీ మంచిగా ఫ్రై అయ్యాయండి, లోపల మంచిగా క్రిస్పీగానే వచ్చాయి. ఇలా అన్నింటినైతే ముందుగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటన్నిటినైతే కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలండి. ముందుగా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వీటన్నిటిని కొన్ని కొన్నిగా వేసుకుని, అంటే ఇవి అతుక్కొని ఏమి అతుక్కొని ఉండవండి, విడిపోతాయి. దానిలో వేసిన తర్వాత ఆయిల్లో వేసిన తర్వాత అయితే విడిపోతాయి. ఇలా కొంచెం ఎక్కువగానే వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఒక టూ త్రీ టైమ్స్ వేసుకొని, ఒక హాఫ్ కిలో పిండి కదండి ఇది, టూ త్రీ టైమ్స్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్నాను. మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, మరీ మాడిపోయేలాగా అయితే చేసుకోకూడదు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ కలర్ వచ్చే వరకు అయితే సరిపోతాయండి. ఇవి ఎంత గుల్లగా వచ్చాయి అనేది మీకు చూపిద్దామని ఇలా ప్రెస్ చేస్తుంటే బాగా కాలుతున్నాయండి, వేడిగా ఉన్నాయి కదా, చెయ్యి బాగా కాలిపోతుంది. ఇంకా లాస్ట్కి అయితే ఒకటైతే ఇలా ప్రెస్ చేసి చూపించాను. ఇక్కడ చూసారు కదా, ఇలా విరిగిపోతున్నాయి ప్రెస్ చేయగానే, అంత గుల్లగా అయితే వచ్చాయి. వీటిని అయితే మంచిగా ఆరబెట్టుకోవాలండి, వేడి ఉండకుండా ఉండాలి. చల్లగా అయిపోతే మంచిగా మనం బెల్లం పాకంలో వేసుకున్నప్పుడు మంచిగా ఉంటాయండి. ఇలా ఆరబెట్టుకున్నాను వీటిని. ఒక ప పెద్ద వెడల్పాటి ప్లేట్లో వేసుకుని ఆరబెట్టుకున్నాం అనుకోండి, పలుచగా ఆరబెట్టుకుంటే తొందరగా చల్లగా అయిపోతాయి. వీటి కోసం అయితే మళ్ళీ బెల్లం పాకం అయితే ప్రిపేర్ చేసుకోవాలండి మనం. దీనికోసం నేను ఒక పావు కిలో బెల్లం తీసుకున్నానండి. దాన్ని కొంచెం మెత్తగా నల్లగొట్టుకుని దీనిలో కొంచెం అంత వాటర్ వేసుకొని ముందుగా స్టవ్ మీద అయితే పెట్టాను. దీనిలో బెల్లంలో చెత్త అవి చెరకు అంతా వస్తుంటుంది కదండి, అందుకే దీన్ని అయితే ముందుగా కరిగించుకొని వడపోసుకోవాలండి. ఇలా మంచిగా కరిగిన తర్వాత అయితే వీటిని ఒక స్ట్రైనర్ తోటి వడగట్టుకుంటున్నాను.
వేరే బౌల్లోకి అయితే ఇలా వడగడుతున్నానండి. మనం పాకం ఏ గిన్నెలో అయితే చేసుకుందాం అనుకుంటామో ఆ గిన్నెలో వడగట్టుకుంటే సరిపోతుంది. దీంట్లో వడగడితే అంత చెత్త చెదారం అంతా బాగానే వస్తుందండి. బెల్లం ఇంతకు ముందులాగా ఫ్రెష్గా ఏమి ఉండట్లేదు, ఇప్పుడు ఎక్కువగా చెత్తలాగా వస్తుంది. అందుకే ఎప్పుడైనా కానీ వడగట్టుకోవాలి. మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే వడగట్టుకోవటమే బెటర్ అండి. కొంచెం రాళ్ళు కూడా ఉంటాయి అప్పుడప్పుడు. నేనైతే ఈ బౌల్లోకి వడగట్టేసుకున్నాను. ఇంకా దీనిలోనే పాకం ప్రిపేర్ చేసుకుంటాను. పాకం కూడా మనం అరిసెల పాకం లాగా చేసుకుంటే సరిపోతుందండి. అంటే మనకు వాటర్లో ఈ పాకాన్ని వేస్తే కొంచెం ఉండలాగా వస్తుంది చూసారా, అలా వచ్చేంత వరకు అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వెంటనే ఇంకా దీనిలో అయితే ఈ గవ్వలు వేస్తున్నా అండి. నేను పాకం చేసేదైతే చూపించడం మర్చిపోయాను, నేను వీడియో క్లిప్ తీయటం. ఇక్కడ ఇవన్నీ పాకం రెడీ అయిపోయాక దీనిలో వేసి మంచిగా కలిపేసుకోవాలండి. వెంటనే కలిపేసుకోవాలి, లేదంటే పాకం చిక్కబడిపోతుంది కదా. ఇలాగ వెంటనే మొత్తం కలిసేలాగైతే కలిపేసుకొని ఒక ప్లేట్లో అయితే ముందుగా నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని దానిలో అయితే వేసుకున్నామనుకోండి, పలుచగా వేసుకున్నామనుకోండి తొందరగా ఆరిపోతాయండి. మంచిగా పాకం అయితే గవ్వలకు పట్టుకుని ఎంతో బాగుంటాయి. ఇలా బెల్లంతో అయితే చాలా మంచిదండి. కొంతమంది పంచదార పాకం కూడా చేస్తారు, కానీ అది అంత హెల్దీ కాదు. బెల్లం అయితే మనకు ఆరోగ్యానికి మంచిది అంటారు కదా, అందుకే నేను ఎప్పుడైనా కానీ బెల్లం పాకంతోనే చేస్తాను. గవ్వలు మాత్రం సూపర్గా కుదిరాయండి. మా ఇంట్లో అయితే అసలు బాగున్నాయని ఊరికే ఒకటే చెప్తున్నారు, అంత బాగా కుదిరాయి. ఇక్కడ ఈ ప్లేట్లో అయితే వెడల్పాటి ప్లేట్ కదా ఇది, దీనిలో అయితే పోస్తున్నా అండి. నేను పోసి చల్లారబెట్టాను. కాసేపు ఉంచితేనే మంచిగా పాకం అంతా గవ్వలకు పట్టుకుని డ్రై అయిపోయాయండి. ఎంత తొందరగా అయిపోయాయో, మంచిగా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. మామూలు టేస్ట్ కాదండి, తింటేనే అర్థమవుతుందేమో వాటి టేస్ట్ అన్నట్లుగా ఉన్నవి. అంత బాగా అయితే కుదిరినాయి. ఇక్కడ ఈ గవ్వలన్నింటికి కూడా పాకం భలే పట్టుకుందండి. పాకం మనం చేసుకునేటప్పుడే కరెక్ట్గా చేసుకోవాలి పాకాన్ని. మనకు అరిసెలకి ఇలా నీళ్ళల్లో వేసి చూస్తే కొంచెం దగ్గరకు అనేటప్పుడు దగ్గరకు వస్తుంది చూసారా, అలాగా దగ్గరకు వచ్చేంత వరకు మరీ ఉండకట్టకపోయినా దగ్గరకు రావాలండి. అలా వచ్చేంతగా పాకం పట్టుకుంటే మనకు గవ్వలకైతే చక్కగా పట్టుకుంటుందండి. చూసారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా ఎంత బాగా పట్టుకుందో బెల్లం. ఇంకా టేస్ట్ అయితే అసలు చెప్పనవసరమే లేదండి, అంత బాగా అయితే కుదిరినవి. ఎవరైనా కావాలి చేసుకోవాలి అనుకుంటే ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగున్నాయి.
కాసేపటి తర్వాత ఇవి బాగా డ్రై అయిన తర్వాత అయితే ఒక బౌల్లో అయితే పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగున్నాయో, బెల్లం చక్కగా డ్రై అయిపోయి అసలు ఎంత టేస్టీగా ఉన్నాయో అండి, చాలా బాగున్నాయి. చేసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఇలా చేసుకోండి. Thank you for watching అండి.